హలో, మార్నింగ్ అంటే పొద్దున్న, అంటే తెల్లవారుజామున బాడీ యాక్టివ్గా ఉండే ఒక మంచి టైం, ఇంపార్టెంట్ పనులు పూర్తి చేయటానికి the best time. ఆ రోజంతా ఎలా గడవాలి అని ఆలోచించే ఒక మంచి టైం కూడా. మార్నింగ్ని మనకు అనుకూలంగా ప్లాన్ చేసుకుంటే మహా బాగుంటుందండి. మనకైతే ఒక మంచి మార్నింగ్ రొటీన్ ఉంది అంటే అది మన లైఫ్ స్టైల్కి మంచి చేసేది ఖచ్చితంగా ఉంటుందండి. సో మార్నింగ్ లేస్తూనే ఇలా చెట్లో ఉండే పూలన్నీ తీసుకుంటున్నాను పూజ కోసం అని చెప్పేసి. తాజాగా ఉండే అండి పూలు. ఆ రోజు సుబ్రహ్మణ్యం షష్ఠి. సో నాకు రాత్రి గుర్తొచ్చింది, నాకు ముందు గుర్తుండే కానీ మర్చిపోయాను అనమాట. రాత్రి పడుకునేటప్పుడు అరే సుబ్రహ్మణ్యం షష్ఠి కదా రేపు అనుకున్నా. సో కొంచెం స్వామికి తెల్లవారు లేసి కొంచెం అభిషేకం లాగా చేసుకుందాం అనుకున్నా. ఇంకేంట్రా అంటే తేనె అవన్నీ ఉండే, కానీ తేనె అంతా మేము యూజ్ చేసేసాం. తర్వాత ఇంకా దానిమ్మ పళ్ళన్నీ ఒల్చి దానితో కూడా అభిషేకం చేసుకుందాం అనుకున్నా. దానిమ్మ పళ్ళు కూడా మొత్తం ఒలిచి అవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని కొన్ని కొన్ని తింటా ఉన్నాం. సో ఇంకా అందువల్ల ఉండే వాటితో కొంచెం అభిషేకం చేసుకుందాం. అప్పటికప్పుడు గుర్తొచ్చింది, మార్నింగ్ గుర్తొచ్చింటే అన్ని ఫ్రెష్గా తెప్పించుంటాను. మా వెనక సైడ్ అయితే బర్డ్స్ ఎంత బాగా అరుస్తున్నాయంటే ఎంత బాగుంటుందండి ఆ మార్నింగ్ కదా. సో అందువల్ల ఇంకా ఇంట్లో పాలు ఉండే, తర్వాత బనానాస్ ఉండే, ఆవు నెయ్యి ఉండే అనమాట. ఇవి కంపల్సరీ ఉంటాయి కాబట్టి ఇంకా వీటితోనే చేసుకుందామని చెప్పేసి స్వామికి అభిషేకం చేసుకుంటున్నాం మార్నింగు. నిజంగా మార్నింగ్ లేస్తే స్ట్రెస్ అయితే ఉండనే ఉండదండి. ఎనర్జీ లెవెల్స్ అయితే ఎంత టన్నులు పెరుగుతాయి అనుకోండి, ఎనర్జీ లెవెల్స్ అట్లా పెరుగుతాయి అన్నమాట. సో నాకు ఇలా పూజలు చేసేటప్పుడు అలా అనిపిస్తుంది అనమాట. ఏమనిపిస్తుందంటే మన టైంని ఎనర్జీని వేరే వాళ్ళ మీద కాకుండా, వేరే వాళ్ళ మీద ఫోకస్ చే చేసేది కాకుండా, ఫోకస్ మీన్ బ్లేమ్ చేయటాలు ఇలా ఇలాంటివన్నీ కాకుండా మన మీద మనం శ్రద్ధ పెడితే మన లైఫ్లో ఒక ఏమంటారు ఒక డిసిప్లిన్, ఒక క్లారిటీ ఉంటాయి అనేది నేను బాగా బిలీవ్ చేస్తున్నా ఈ మధ్య. ఇంకా ఇలా మార్నింగ్ రొటీన్లలో మనము ఎర్లీగా లేస్తే మనకు ఎర్లీ రొటీన్లలో స్నానం కూడా ఎర్లీగా అయిపోతుంది కదా, అప్పుడు మనకి ఎక్స్ట్రా ఎనర్జీ కూడా వస్తుంది కదా. అంటే ఎర్లీ మార్నింగ్ స్నానం చాలా ఎనర్జీ ఇస్తుంది. సో అంతేకాకుండా మన ప్రత్యక్ష దైవమైన సూర్యనారాయణని కూడా కాసేపు ఎక్స్పీరియన్స్ చేస్తాం కదా. సో నాకైతే ఈ పండగలు పూజలు చేసి ఒక మంచి ఫీలింగ్ వస్తుందండి. నేను చాలామంది పెద్దవాళ్ళని చూస్తూ ఉంటాను, అంటే సిక్స్టీ ఇయర్స్ అబోవ్ వాళ్ళను ఇప్పుడు కూడా మనం చూస్తూనే ఉంటాం మన ఇళ్ళల్లో. ఏదైనా చిన్న పండగ, పండగ అని కాదులేండి, ఒక ఫ్రైడే వస్తే కూడా ఇది చేయాలా అది చేయాలా అని ఆలోచిస్తూనే ఉంటారు. ఎంత ఓపిక్గా వాళ్ళు ఆ వయసులో కూడా చేస్తూ ఉంటారు కదా. మనం ఇవన్నీ మన పెద్దవాళ్ళ నుంచి చిన్నప్పటి నుంచి ఎక్స్పీరియన్స్ చేస్తూ పెరుగుతాం కదండి. అవసరమైతే మార్నింగ్ అనేది త్వరగా లేవ్వడం, ఆ పూజ అయ్యాక తినాలి అంటే కొంచెం సేపు ఆగగలగడం, ఇలాంటివన్నీ బాగా అలవాటు అయిపోయినాయి మనకు. అంటే బలవంతంగా కాదండి, చాలా సంతోషంగా. చూడండి ఇక్కడ చాలా బాగా మంచిగా స్వామికి పూజ చేసుకున్నాను. వెనక చూస్తే వెనక కూడా అప్పటికి ఆ పక్షుల అరుపులు అలాగే అరుస్తున్నాయండి. భలే అనిపిస్తుంది నిజంగా. ఆ పక్షులు మార్నింగ్ టైమ్స్ అలా అంటూ ఉంటే ఆ సౌండ్స్ మంచి పాజిటివ్గా అనిపిస్తాయి నాకు. సో నైట్ నైటే క్లీన్ చేసి పెట్టేస్తున్నాను కిచెన్ మొత్తము. ప్రొద్దున్నే మనము ఆ సుప్రభాతాలు వింటూ, ఆ దేవుని పాటలు వింటూ, ఆ మంత్రాలు వింటూ మనం చేసే ఆ పూజల్లో ఆ పువ్వులు, ఆ దీపాలు, ఆ ఎన్విరాన్మెంటు తప్పకుండా ఒక పాజిటివిటీ ఉంటుందండి. మనకు కూడా అది ఖచ్చితంగా వస్తుంది. నాకైతే ఈ మధ్య పూజ అంటే ఒక మెడిటేషన్ లాగా పనిచేస్తుంది నాకు. అంటే మామూలుగా పొద్దున్న లేవడం అంటేనే అది చాలా మంచి విషయం, చాలా బాగుంటుంది. ఇంకా ఆ టైంలో దీపం పెట్టడం అంటే ఎంత బాగుంటుంది. తెల్లవారి లేసినట్టు ఊహించుకుంటేనే మనకు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ వచ్చేస్తుంది కదా. సో ఇక్కడ ఏంట్రా అంటే ఇంకా బయట వచ్చి చూసేటప్పటికి ఫుల్ వర్షం పడుతూ ఉంది. తెల్లవారు లేసినప్పటికే గాలి వస్తూ ఉండే, చల్లగా ఉండే అనమాట. ఇలాంటి వాతావరణంలో ఒక మంచి అల్లం టీ తాగుతుంటే ఎంత ప్లెజెంట్గా ఉంటుంది చూడండి, అద్భుతంగా ఉంటుంది. మనకు చిన్న చిన్నవే అండి, చాలా భలే అనిపిస్తాయి అన్నమాట. సో మొన్నటి వరకు వర్షాలు మళ్ళీ స్టార్ట్ అయినాయండి తిరుపతిలో వానలు. సో ఇంకా ఇప్పుడు ఏంట్రా అంటే మామూలుగా అయితే నేను మార్నింగు టిఫిన్ అనేది స్కిప్ చేసేస్తాను అనమాట. ఎక్కువ ఎక్కువ శాతం ఫ్రూట్స్ తినేస్తా, ట్వెల్వ్ థర్టీ కల్లా లంచ్ చేసేస్తా. ఇది నాకు ఫస్ట్ నుంచి అలవాటు. బట్ ఏమిరా అంటే నాకు ఎందుకో దోశ, కారపు దోశ తినాలని ఉండే, మళ్ళీ కాసేపటికి chij dosa తినాలనిపించింది అనమాట. కొంచెం గ్రేవింగ్స్ లాగా వచ్చింది నాకు. సో ఇంకా నాకన్నా ఏమైనా తినాలనిపిస్తే అది ఎంత పెద్ద వర్క్ అయినా కూడా చేసుకొని తినేస్తాను. సో ఇంకా చీజ్ అవన్నీ ఇంట్లో ఉంటాయి కాబట్టి ఫస్ట్ కారపు దోశ అవన్నీ వేసుకొని ఇలా చేసుకొని తిన్నా మనకు బాగుంటుందండి. ఆ పిజ్జాలు బర్గర్ల కంటే ఈ chij dosa ఒక్కసారి మనం ఇలా చేసుకొని తింటే అసలు దాని ముందు ఏదైనా వేస్ట్ అనిపిస్తుంది. అదే ఆ పిజ్జాలు ఆ బర్గర్లు అంతా మైదా పిండి వేసి చేసేటివే కదా. మామూలుగా చీజ్ బర్గర్, చీజ్ పిజ్జాలు ఇవన్నీ ఉంటాయి కదా. మనం ఇలా చేసుకొని తింటే మనం హ్యాపీగా ఉద్దిపప్పు, ఇప్పుడు బియ్యం ఎక్కువ వేసుకొని దోశ కూడా మంచి హెల్తీగా చేసుకుంటాం కదా. సో మనం ఇలా చేసుకొని చీజ్ వేసుకున్నా మనకి ఏం పర్లేదు, ఎప్పుడో ఒకసారి చీజ్ తింటే తప్పేం లేదు కదా. సో నాకు అంత గ్రేవింగ్ లాగా అనిపించింది తినాల తినాలని. సరే ఒక్కటి కడుపు ఫిల్ అయిపోతుంది అనమాట. అంటే మార్నింగ్ తినని వాళ్ళకు ఒక్క దోశ తిన్నా ఫుల్గా అయిపోతుంది. సో ఒక్క దోశ వేసుకొని చాలా ఏమంటారు టేస్టీగా ఉండే అనమాట. ఒకసారి ట్రై చేయండి, chij dosa నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. భోజన ప్రియులైతే యమ్ అనేస్తారండి, అంత అద్భుతంగా ఉండదు. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉందన్నమాట. అసలు చీజ్ వేస్తేనే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది మనకు. నార్మల్గా మనం దోశ కారపు దోశ ఎలా చేసుకుంటామో అలా చేసుకోవడం, చీజ్ వేసుకోవడం, వేడి వేడిగా ఒక్కటి తిన్నా చాలు ఫుల్ఫిల్ అయిపోతుంది మనకు స్టమక్. మామూలుగా నా దగ్గర స్క్రంబుల్డ్ ఉంటుంది చీజు, బట్ ఈసారి ఏంట్రా అంటే పీసెస్ లాగా, అంటే బ్రెడ్లోకి మనం వేసుకుంటాం కదా అలా పీసెస్ లాగా వచ్చాయన్నమాట. సో ఇంకా ఏదైనా పర్లేదులే అని దాన్నే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని నేను దోశలో వేసుకుంటున్నా. చాలా టేస్ట్ ఉంటుందండి.
సో వాన అయితే ఎక్కువ పడుతుంది. సో వాన నీళ్ళు చాలా పోతున్నాయి అనమాట. సో అని ఇలా ఇలా ఒక చెట్టు పెట్టేశాను, డస్ట్ అంతా పోతుందిలే పైన వానకు. ఇట్లా వాన పడినప్పుడు డస్ట్ భలే పోతుందండి. అందుకని ఫ్లవర్ వాజ్ లాగా పెద్ద చెట్టు ఉంటే దాన్ని పెట్టేశాను అనమాట, పోతుందనేసి. సో ఇంకా ఇక్కడ వచ్చేసి ఏంట్రా అంటే మనకు ఏమంటారండి, కోకోనట్ ఎక్కువ ఉండే అనమాట. కోకోనట్ ఉంటే దానికి మీరు కోకోనట్ కేక్ అనుకోవచ్చు, పిట్టు అనుకోవచ్చు, అంటే కోకోనట్ రైస్ కలిపి పిట్టులాగా అనుకోవచ్చు, లేకపోతే జున్ను అనుకోవచ్చు, మీరు ఏదనుకుంటే అదనమాట. ఏం లేదండి, మామూలు నార్మల్ రైస్ కూడా ఒక హాఫ్ కప్పు తీసుకొని నానబెట్టుకున్నాను. నేనైతే బాస్మతి రైస్ నానబెట్టుకున్నాను, టేస్ట్ బాగుంటుంది కదా అన్నట్లు. ఒక వన్ అవర్ నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇది టెన్ టెన్ థర్టీకి అలా చేస్తున్నాను. కొంచెం స్వీట్ కూడా ఏదో ఒకటి ఉండాలండి పక్కన, ఇంట్లో చేసుకున్న స్వీటు, బయట అయితే పెద్ద తినబుద్ధి కాదు నాకు. సరే కోకోనట్ ఉండదు, ఎప్పుడు కోకోనట్ లడ్డూస్ చేస్తానే ఉంటాను కదా, ఇట్లా చేస్తామని చెప్పి కొంచెం ఆవిరిలో ఉడకబెట్టి కొంచెం బలం కూడా కదా అన్నట్టు బాస్మతి రైస్ వన్ అవర్ నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి కోకోనట్ అంతా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని మంచిగా ఫైన్ పేస్ట్ చేసుకోవాలండి. అంటే మనకు ముక్క కూడా చిన్న పీస్ ఉండకూడదు, ఎంత మెత్తగా మెదిగితే అంత బాగా వస్తుంది ఈ రెసిపీ. సో ఇలా మొత్తం కోకోనట్ అంతా నేను ఫైన్ పేస్ట్ చేసి పక్కన పెట్టి, పేస్ట్ కాదు చాలా వరకు మెత్తగా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చి వన్ కప్పు రైస్ తీసుకున్నాను కదా నేను, టూ కప్స్ కోకోనట్ తీసుకున్నాను అనమాట. కోకోనట్ తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా మిగిలింది ఏంటంటే ఒక ఎయిట్ బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. మనం ప్రతి ఒక్క కర్రీలోకి పైన ఇప్పుడు సేమియా ఉప్మా చేసినా పైన చల్లుకోవచ్చు, దేంట్లోకైనా భలే బాగుంటుందండి. పచ్చి కొబ్బరి మంచి టేస్ట్ ఉంటుంది. ఏదన్నా పెసలు అలా నానబెట్టుకొని ఉడకబెట్టి పైన చల్లుకుంటే భలే టేస్ట్ ఉంటుంది. పచ్చిమిర్చి పెసలు అవన్నీ వేసి, అంటే పచ్చిమిర్చి కొబ్బరి వేసి జీలకర్ర వేసి మనము మిక్స్ చేసి బాగా మళ్ళీ దాన్ని దాని మీద వేసుకొని కలుపుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు బియ్యం ఉంటాయి కదా నానబెట్టుకున్న ఈ బాస్మతి బియ్యము, ఆప్షనల్ అండి బాస్మతి రైస్, ఏ రైస్ అయినా బాగుంటుంది. దాన్ని కూడా ఫైన్ పేస్ట్, ఇది పేస్ట్ అండి, అసలు ఎంత మెత్తగా రావాలంటే అంత మెత్తగా రావాలన్నమాట. ఇప్పుడు ఏంట్రా అంటే ఇంకొక కడాయి పెట్టేసుకున్నాను. ఆ కడాయిలో ఏంట్రా అంటే బెల్లం వేసుకున్నాను. అంటే ఒక కప్పు బియ్యం పిండి, సారీ ఒక కప్పు బియ్యం నానబెట్టుకున్నాను కదా, దానికి రెండు కప్పుల బెల్లం వేసుకున్నాను. ఒక కప్పు నిండా సేమ్ క్వాంటిటీ అంతే, అదే కప్పుతోనే బెల్లం వేసుకున్నాను. బెల్లం వేసుకొని కొంచెం వాటర్ వేసుకుని అది కరిగే వరకు పెట్టుకున్నానండి. పాకం ఏం అవసరం లేదు, జస్ట్ కరిగే వరకు. కరిగిన తర్వాత ఏంట్రా అంటే మనము ఇందులో కలిపేసుకోవాలి. మొత్తము కలిపేసుకొని బాగా వాటిని మంచిగా కలుపుకోవాలన్నమాట. అది ఎంత బాగా కలుపుకుంటే మనకు అంత బాగా స్మూత్గా వస్తుంది మనకు. నేను కొంచెము ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసానండి. చిటికెడు సాల్ట్, స్వీట్ ఏది చేసినా సాల్ట్ వేస్తే భలే టేస్ట్ ఉంటుంది. సాల్ట్ వేసాను. తర్వాత మీకు ఒకవేళ గట్టిగా ఉంది అనిపిస్తే మీరు మిల్క్, కాంచి చల్లారిన మిల్క్ కూడా కలుపుకుంటూ ఒక కన్సిస్టెన్సీ చూసుకోండి. అంతవరకు మనకు మీకు గట్టిగా ఉంటే అవి కూడా కలుపుకోవచ్చు అనమాట, మిల్క్ కూడా కలుపుకోవచ్చు. ఇట్లా ఒక మంచి ఒక పాత్రలోకి తీసేసుకున్నాను. యాక్చువల్లీ ఆ పాత్రకు చుట్టూ ఆయిల్ పూసుకోవాలి, గీ. నేను గీ వేయలేదనమాట, వేయకుండా పెట్టేశాను అలాగే, రాదనుకున్నాను. బట్ ఎలా వచ్చిందో చూడండి. మనం ఇలా ఇలా తిప్పి ఇలా కొట్టేస్తే వచ్చేస్తుంది. ఆయిల్ పూస్తే ఫ్రీ బాగా ఈజీగా వస్తుంది. కానీ ఇప్పుడు రాదనుకున్నాను నేను. తర్వాత కుక్కర్ పెట్టేశాను. కుక్కర్ పెట్టేసి ఒక అందులో ఒక స్టాండ్ పెట్టేసి ఒక హాఫ్ బాటిల్ వాటర్ పెట్టేసి తర్వాత పైన నేను మిరియాల పొడి చల్లుకున్నానండి. దానిపైన మిరియాల పొడి చల్లుకొని ఫైవ్ విజిల్స్ పెట్టాను. ఫైవ్ విజిల్స్ పెట్టలేదు, ఎయిట్ విజిల్స్ పెట్టాను. ఫైవ్ పెడదాం అనుకున్నాను, బట్ ఎయిట్ విజిల్స్ పెట్టాను. ఎయిట్ విజిల్స్ పెట్టిన తర్వాత మనకి ఎలా వచ్చిందో చూడండి. సూపర్ అంటే సూపర్ వచ్చింది. బట్ అది ఇలా ఇలా కొడితే వస్తుందా లేదా అనేది చూడండి. ఎందుకంటే నేను గీ వేసి ఉంటే మనకు ఈజీగా వచ్చేస్తుంది కదా, మామూలుగా బటర్ పేపర్ వేసినా ఈజీగా వచ్చేస్తుంది కదా. సో ఇప్పుడు దాన్ని తీసి వన్ అవర్ పక్కన పెట్టేశాను. వన్ అవర్ దాన్ని టచ్ కూడా చేయలేదు. ఇంకా వన్ అవర్ తర్వాత అనమాట ఇది. వన్ అవర్ అలాగే దాన్ని ఏమి కదపకూడదు, కదిపితే అది రాదు. సో నెక్స్ట్ ఇంకా వన్ అవర్ తర్వాత వెనక్కి తిప్పి ఇట్లా పైన ఇలా తట్టాను అనమాట. ఎంత బాగా వచ్చిందంటే రియల్లీ అంటే నిజంగా రాదనుకున్నా నేను, నెక్స్ట్ లెవెల్లో వచ్చిందనమాట. టేస్ట్ అయితే బాగా వేరే వేరే లెవెల్లో ఉందండి. ఒక్కసారి ట్రై చేయండి, అద్భుతంగా ఉంటుంది. మనకు ఆవిరిలో ఉడికింది కదా ఇది. మనకు కేరళ స్పెషల్ ఐటమ్ అనమాట ఇది. కేరళలో ఎక్కువ తింటారు. మనకు పిట్టు అనుకోవచ్చు, జున్ను అనుకోవచ్చు, మీరు ఎలాగైనా అనుకోవచ్చు. టేస్ట్ అయితే ఆసమ్గా ఉంటుందండి. మంచి బలం కూడా పిల్లలకు పెట్టినా కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఇది నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే రైస్ అయితే నేను ఈ మధ్య చాలా విన్నానండి, రైస్లో పురుగు అవన్నీ పట్టకుండా ఏదో బోరిక్ పౌడర్ సంథింగ్ కలుపుతున్నారు అని విన్నాను. అది ఎంతవరకు నిజమో, నిజంగా చాలా భయం వేసింది. ఒకసారి గడిగేదాన్ని ఇప్పుడు రెండు మూడు సార్లు కడిగేస్తున్నాను అనమాట. అంత భయం వేస్తూ ఉంది నాకు. మూడు సార్లు కడిగేస్తున్నాను బియ్యాన్ని. అదేంటోనండి. అందుకేనండి ఒకప్పుడు చూడండి మనకు పురుగులు అవన్నీ చెరిగేవాళ్ళు, ఏరేవాళ్ళు అవన్నీ. బట్ ఇప్పుడు అవన్నీ పట్టట్లేదంటే ఏదో ఒకటి కలిపేస్తూ ఉంటారు కదా. సో ఇదైతే డైరెక్ట్గా ఆఫ్టర్నూన్ వచ్చి ఇలా ఫిషెస్ ఉన్నాయన్నమాట. ఇలా ఫిషెస్ ఉంటే నేను ఏం చేశానంటే వాటిని కాట్లు పెట్టేసి మొత్తము క్లీన్ అయిన తర్వాత ఇట్లా కాట్లు పెట్టేసి కొంచెం మసాలా అంతా కలుపుకుంటున్నాను. మసాలా కలుపుకొని నిజంగా అండి ఇలా ఒకసారి చేసి చూడండి, నిజం చెప్తున్నాను ఎంత బాగుండిందంటే బిలీవ్ మీ అండి, అద్భుతంగా కుదిరింది. మా ఇంట్లో అయితే అసలు ఏంటి ఇలా చేస్తున్నావు పెద్ద పెద్దవి అనేసి అన్నారు. ఒక్కసారి తిని చూడండి, అన్నీ తినాలండి, ఎక్స్పీరియన్స్ చేయాలి. బయట హోటల్స్కి వెళ్ళినప్పుడు ఇలాంటివన్నీ పెడతారు కదా, బట్ మనం ఎందుకు ట్రై చేయకూడదు ఇలాంటివన్నీ అని చెప్పి నేను ఇలా ట్రై చేశాను. నిజం చెప్తున్నాను, ఆహా అద్భుతంగా ఉండిందండి టేస్ట్ మాత్రం. అలా ఏమంటారు మనం అలా ఫ్రై చేసుకొని మీరు ఒక్కటి తిన్నా మీరు ఫుడ్ తినాల్సిన అవసరమే లేదండి. ఆఫ్టర్నూన్లు ఒక్కొక్క చేప తినేసినా కూడా ఇంకా ఫుడ్డే అవసరం లేదు మనకు. నాకైతే భలే నచ్చిందండి.
మా ఇంట్లో అయితే లొట్టలేసుకుంటూ తిన్నారనమాట. నాకు చాలా బాగా అనిపించింది. అయ్యో ఇట్లా చేస్తే ఎవరు తింటారు, ఏం బాగుంటుందని. బిలీవ్ మీ అండి, చాలా బాగుండే. ఒకసారి అయితే ఖచ్చితంగా ఖచ్చితంగా ట్రై చేయండి. చిన్న చిన్న పీసెస్ కంటే ఇవైతే నాకు భలే టేస్ట్ అనిపించినాయి అనమాట. మసాలాలన్నీ వేశాను కదా, సో ఇలా తిప్పుకున్నాను అనమాట. మొత్తం ఆ మూడు తిప్పుకున్నాను, అద్భుతంగా కుదిరిందండి. సో ఇది ఈరోజు వీడియో అయితే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.